ఓం నమ శివాయ. పోలి పాడ్యమి అనేది కార్తీక మాసం ముగింపును సూచిస్తుంది. కార్తీక అమావాస్య మరుసటి రోజు మార్గశిర మాసం పాడ్యమి నాడు ఈ పూజ చేస్తారు. ఈ రోజున చేసే పూజ కార్తీక మాసం మొత్తం చేసిన దీపారాధనతో సమానమైన పుణ్యాన్ని ఇస్తుంది. పూజా విధానం. పోలి పాడ్యమి పూజా విధానంలో ప్రధానంగా ప్రాంతకాలం స్నానం, తెల్లవారుజామునే నిద్రలేచి నది ఉంటే నది, చెరువు లేక నీటి వనరులతో స్నానం చేయడం ఉత్తమం. వీలు కాకపోతే ఇంట్లోనే తలస్నానం చేయొచ్చు. పోలి పాడ్యమి కథ. పూర్వం ఒక గ్రామంలో అత్తామామలతో కలిసి ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. అత్తగారు చాలా భక్తురాలు. కానీ ఆమెకి తాను చేసే పూజా కార్యక్రమాలపై కొంత అహంకారం ఉండేది. ప్రతి కార్తీక మాసంలో ఆమె తన నలుగురు పెద్ద కోడళ్ళని వెంటబెట్టుకొని తెల్లవారుజామున నదీ స్నానానికి వెళ్ళి పూజలు చేసి దీపారాధనలు దీపాలను వెలిగించి వదిలి వచ్చేది. అయితే ఐదవ కోడలైన పోలీకి మాత్రం అత్తగారు ఏనాడు స్నానానికి వెళ్ళే అవకాశం ఇచ్చేది కాదు. ఇంటి పనులన్నీ అప్పగించి ఆమెను ఇంట్లోనే ఉండేలా చేసేది. అంతేకాదు, పోలీ దీపం వెలిగించుకోవడానికి అవసరమైన పూజా సామాగ్రిని కూడా ఆమెకి అందుబాటులో ఉంచేది కాదు. అయినప్పటికీ పోలీ నిరాశ చెందలేదు. ఆమె తన పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తిని సేకరించి ధారాళంగా ఒత్తులు చేసుకునేది. కవ్వానికి అంటుకున్న వెన్న కొద్దిగా తీసుకొని దానితో దీపం వెలిగించేది. ఇతరులు కంటపడకుండా ఆ దీపంపై ఒక బుట్టని బోర్లించి తన భక్తిని ఏకాంతంగా ప్రదర్శించేది. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం క్రమం తప్పకుండా దీపారాధన చేసేది. కార్తీక అమావాస్య రోజున కూడా అత్తగారు మిగతా కోడల్ని నదికి వెళుతూ పోలీకి ఇంటి పనులన్నీ అప్పగించేది. పోలి తన పనులన్నీ త్వరగా పూర్తి చేసి ఎప్పటిలాగే దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవం అవంతరాలు ఎదురైనా ఆమెకి తన భక్తి వీడలేదు. సరళమైన ప్రగాఢమైన భక్తిని మెచ్చిన దేవతలు పోలీని భౌతిక శరీరంలో బొందితో స్వర్గానికి తీసుకెళ్ళడానికి ఒక పుష్ప విమానం పంపించారు. అదే సమయానికి నది నుంచి తిరిగి వస్తున్న అత్త తోడికోడలు ఆ దివ్యమైన విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని పొరపడ్డారు. కానీ అందులో పోలీని చూసి ఆశ్చర్యపోయారు. తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆశతో పోలీ కాలును పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. అయితే దేవదూతలు వారిని కిందకి దించి నిష్కళమైన భక్తి కలిగిన పోలీకి మాత్రమే స్వర్గప్రాప్తి లభిస్తుందని చెబుతారు. కార్తీక మాసం అంతా దీపారాధన చేయలేని వారు పోలీపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో నెల రోజులు ప్రతీకగా దీపం వెలిగించి అరటి దొప్పలో నదిలో లేదా చెరువులో వదిలి లేదా ఇంట్లో గిన్నెలో పెట్టుకుని వదిలి నెలంతా దీపారాధన చేసే పుణ్యం లభిస్తుందని.